చివరిగా ఒక విషయం స్పృశించకుండా ఉండలేను. మాస్టారు పాడిన పాటలన్నీ ఒక ఎత్తు అయితే వారు అమూల్యమైన ఒక సంపదలాగా భగవద్గీత,
భగవద్గీత.
ఆ తర్వాత గంగాధర్ శాస్త్రి గారు కూడా అద్భుతంగా దాన్ని మళ్ళీ మొత్తం అన్ని రికార్డ్ చేసే ప్రయత్నం చేసి.
దాన్ని ఫినిష్ చేశారు. అవును. అవును. అది బాగుంది. భగవద్గీత లాస్ట్లో నాన్నగారు అప్పుడండి మా ఇంట్లో మేడ మీద కవియూర్ పొన్నమ్మ అని ఒక మలయాళీ ఆర్టిస్ట్ రెంట్‌కు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆవిడ హస్బెండ్ మణి గారికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. లతా మంగేష్కర్ గారు అప్పటికే భగవద్గీత చేశారు.
హ్మ్.
పెద్దగా పెట్టేవాళ్ళు, పొద్దున్నే 6 గంటలకు పెట్టేవాళ్ళు ఆయన.
హ్మ్.
అది విని విని అనుకున్నారో ఏమో తెలియదు, నాకు భగవద్గీత చేయాలి అని వచ్చేసింది ఆయనకి.
హ్మ్.
వచ్చేస్తే అప్పుడు దాని మీద వర్క్ చేయడం మొదలెట్టారు.
హ్మ్.
మాకు స్కూల్లో వచ్చి మోరల్ ఇన్స్ట్రక్షన్ క్లాస్ అని ఒకటి ఉండేది.
హ్మ్.
దాంట్లో మాకు భగవద్గీత చెప్పేవాళ్ళు.
హ్మ్.
పద్మనాభ స్వామి గారని మాకు సార్ అనమాట.
హ్మ్.
ఆయన మాకు భగవద్గీత నేర్పించేవాళ్ళు. మేము ఇంట్లో కూడా చెప్తూ ఉంటే మమ్మల్ని పిలిచి అవి చదవమనేవాళ్ళు నాన్నగారు, ఎలా చెప్తున్నాము అని. అది విన్నారు. విని తర్వాత ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళారు, మా సార్ ఇంటికి వెళ్ళి ఆయన దగ్గర మొత్తానికి భగవద్గీత కంప్లీట్ చేశారు. కానీ అది రిలీజ్ అయ్యే టైంకి నాన్నగారు లేరు. నాన్నగారు పోయిన 1 మంత్కో 2 మంత్స్కో రిలీజ్ చేశారనుకుంటా విజయవాడలో.
హ్మ్.
అది లవకుశ.
అబ్బో! అసలు సంగీత దర్శకత్వం మనం మాట్లాడనే లేదు.
లవకుశ సినిమా నాకు భగవద్గీత ఒక ఎత్తు అయితే లవకుశ సినిమానే ఒక ఎత్తు నాకు.
అవును.
ఎందుకంటే అది 58లో స్టార్ట్ చేసి 63లో రిలీజ్ చేశారట.
5 ఏళ్ళు.
5 ఏళ్ళు ఆ పాటలు సుశీల గారిని, లీల గారిని అరగదీసేసి మొత్తం ఆ గొంతులు, ఒక్కొక్క పాట ఇప్పటికీ అలా మిగిలిపోయాయంటే.
అంటే అవి ప్రామాణికాలు అయిపోయాయి. ఇప్పుడు ఏ రియాలిటీ షో చూసినా ఆ పాటలు పాడగలిగే వాళ్ళే.
సుశీల గారిని కదిపితే ఘంటసాల మాస్టారు నన్ను, నేను ఇలా ఉన్నానంటే ఆయన ఈరోజు నాకు దీనికి ఆయనే కారణం అనేసి వినుడు వినుడు రామాయణ కథ అంటారు.
అవును.
ఆవిడ లవకుశ దగ్గరే ఆవిడ మనసు
అక్కడ అలా ఉండిపోయింది. అవును. ఎందుకు మొన్న మేము చూపిస్తాను ఇంటర్వ్యూలో, ఇలాగే ఇదే మాట చెప్పారు. వినుడు వినుడు.
నాకు దాంట్లో అంటే లిరిక్స్ అన్నీ కూడా రాసేయమంటే మొత్తం రాసేస్తాను నేను. అంటే making of we are by products of Lavakusa అంట. ఎందుకంటే మేకింగ్ ఆఫ్ లవకుశలోనే మేము పుట్టాం.
అదే అదే.
ఆ పాటలు మా ఇంట్లో నేను, రామారావు గారి ఇంట్లో బాలకృష్ణ, మేమందరం అప్పుడు పుట్టిన వాళ్ళమే. ఆయన చూస్తా ఒకవేళ చెప్తాను ఆయనకి కూడా, you are also by product of లవకుశలో రాముడి క్యారెక్టర్లో ఆయన ఒదిగిపోయి అందులోంచి ఉద్భవించిన బాలకృష్ణ.
ఆయన డైలాగ్స్, ఆయన బాలకృష్ణ డైలాగ్స్ అవన్నీ చెప్తుంటే ఇదంతా లవకుశ నుంచి వచ్చింది అనుకుంటూ ఉంటాను.
రామారావు గారు చాలా ఆత్మీయంగా, ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు ఇద్దరు కూడా దిగ్గజాలు,
అంటే ఏఎన్ఆర్ గారు చాలా ముందరే ఇక్కడికి వచ్చేసారు హైదరాబాద్కి. రామారావు గారు అయితే అక్కడే ఉండేవాళ్ళు.
బాగా క్లోజ్గా ఉండేవారు అయితే.
వాళ్ళ పిల్లలు మేమందరం కలిసి ఆడుకునే వాళ్ళం. పురంధేశ్వరి మేమందరం మా ఇంటికి మా ఎదురుకుండా యు విశ్వేశ్వరరావు గారు అని ఉండే, వాళ్ళ పిల్లలు శాంతి, మంజు. శాంతియే వీళ్ళ కోడలు అనుకుంటా, రామారావు గారి కోడలు. అయితే మా ఇంటి దగ్గర ప్లే గ్రౌండ్ ఉండేది, సోమసుందరం గ్రౌండ్ అని. అక్కడి నుంచి వాళ్ళు, ఇక్కడి నుంచి మేమందరం అక్కడికి వెళ్ళి ఆడుకునేవాళ్ళం.
ఇన్ని జ్ఞాపకాలు తోడుతూ ఉంటే అన్నీ ఓకే. ఫైనలీ అన్ని సంగీత దర్శకత్వం వహించిన అన్ని సినిమాలలో, అన్ని పాటలలో మీకు చాలా హత్తుకున్న, మాస్టర్ స్టైల్లో మీకు హత్తుకున్న అంశం ఏమిటి? అలాగే మీకు ఇష్టమైన, ఎక్కువ ఇష్టమైన పాట?
అన్నీ సిచ్యువేషనల్గా గుర్తొస్తాయండి నాకు. ఇప్పుడు చాలా బాధలో ఉన్నానంటే ఓ పాట గుర్తొస్తుంది, అంటే నాన్నగారు ఓదారుస్తున్నట్టే ఉంటుంది. ఏదన్నా లైఫ్లో ఓడిపోతున్నాం అంటే జయము నిశ్చయమురా, జంకు బొంకు లేక ముందు సాగి పొమ్మురా అంటే అవును వెళ్ళిపోవాలి అంతే, ఇది ఇక్కడ ఆగిపోకూడదు. అలా అలా ఉంటాయి. ఒక్కొక్క ఒక్కటి అని చెప్పలేను, ఈ సిచ్యువేషనల్గా గుర్తొస్తాయి పాటలు.
చెప్పలేం, కరెక్టే. అవును,
ఆ తర్వాత అది రంగులు రాట్నం పాట అంటే నాకు అది ఆయన ఒకే ఒక పాట రాశారట ఆయన, భుజంగరాయ శర్మ గారు.
వెంపటి గారికి ఆయనగా రాశారు.
ఆ పాట ఆయన రాసిన పాట నాకు ఎంత ఇష్టమో.
ఏ పాటది?
కలిమి నిలవదు లేమి మిగలదు, కలకాలం ఒక రీతి గడవదు, నవ్విన కళ్ళే చెమ్మగిల్లగా వాడిన బ్రతికే పచ్చగిల్లగా, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నం. ఏం మీనింగ్ఫుల్ సాంగ్ అండి. ఎన్ని సంవత్సరాలైనా ఏ జనరేషన్ కన్నా సరే అది ఒకసారి వినాలి అంతే.
వేరే లాంగ్వేజెస్లో పాడవే இல்லையா?
పాడారుగా తమిళ్లో, தமிழில் பாடிருக்காங்க, தமிழில் தேவதாஸ் సాంగ్స్ எல்லாம் పాడిருக்காங்க.
நிறைய பாடிருக்காங்களா? தமிழில் பாடிருக்காங்க.
ஆனால் வந்து அந்த எங்களுக்கு అంటే మేము వింటే నవ్వేవాళ్ళం.
ఓహో, మీకు
నాన్నగారు తమిళ్ రాదు, తమిళ్ తెలుగులాగా ఉంది అని అంటూ ఉండేవాళ్ళం అనమాట.
అవునా, కొంచెం ఆ టింజ్ వచ్చేసింది అని.
కన్నడలో పాడారు, కన్నడ.
బట్ ఎంతైనా మన తెలుగువారి సొత్తు సంపద ఘంటసాల గారు, మేము ఇవ్వం అంతేగా.
అవును అవును అంతే.
చాలా గొప్పగా ఉందండి అసలు వింటూ ఉంటే. ఇప్పుడు మళ్ళీ ఆ పాటలన్నీ ఒక్కసారి అన్నీ పెట్టుకుని వినేసేయాలనుంది. అంత గొప్పగా ఆ రోజుల్లోకి తీసుకువెళ్ళి చాలా ఆత్మీయమైన మీ చాలా వ్యక్తిగతమైన విషయాలు కూడా పంచుకుని మాకు అవకాశం ఇచ్చినందుకు సుగుణ గారు మీకు రుణపడి ఉంటాం. ఎందుకంటే తర్వాతి తరాల వారికి చూసి నేర్చుకోవడానికి ఎన్ని విషయాలు ఉన్నాయి ఇందులో.
Thank you. Thank you very much.
ఇవాళ మీరు చెప్పిన అంశాలలో ఆ పైన బయట నాకు కూడా అక్కడే భోజనం పెట్టు, లేదు నా ఆయనకు లోపలికి పెట్టు అని చెప్పడంలో ఆయన ఎంత వసుదైక కుటుంబంలో చూసేవారు అందరినీ, అది అర్థమైపోతుంది.
అవును.
ఆయన సున్నితత్వం కావచ్చు, పాటకు ఆయన చేసిన సేవ, దేశం కోసం పోరాడిన రీతి, అన్నిటికంటే ఎక్కువగా
ఇంకా దాన ధర్మాలు కూడా ఎంత చేసేవాళ్ళండి. నాకు నాగయ్య గారి విషయం, నాగయ్య గారు ఒకసారి ఫోన్ చేశారు, నేను తీశాను ఫోను. అమ్మ నాన్నగారు ఉన్నారా అంటే, నాన్నగారు ఇంకా అప్పుడు ఏదో పడుకున్నారో ఏదో అంటే, లేచాక నాకు ఒకసారి ఫోన్ చేయమని అంటే సరే పెట్టేశాను. పెట్టేశాక నాన్నగారికి చెప్పాను, నాన్నగారు నాగయ్య గారు ఫోన్ చేశారు అంటే, ఎందుకు అంటే మళ్ళీ ఫోన్ చేస్తే ఏదో 100 రూపాయలు ఎంత పంపి కావాలి అని అడిగారండి. నాకు చాలా ఇప్పటికీ కూడా ఎందుకు అలా అయిపోయారు వాళ్ళందరూ లాస్ట్లో. ఆ తర్వాత 2-3 రోజులకే పోయారు ఆయన.
అయ్యో
అలాగూ గిరిజ గారు, ఆర్టిస్ట్ గిరిజ,
అవునవును తెలుసండి, తెలుసు. అవును.
ఆవిడ పొద్దున్నే 7 గంటల టైంలో మా ఇంటికి వచ్చారు. బస్సు దిగి వచ్చి అమ్మ ఉన్నారా అంటే కూర్చోండి అన్న, బయటే కూర్చోబెట్టా. లోపలికి వెళ్ళి అమ్మ ఎవరో ఒక ఆవిడ వచ్చారని, అమ్మ బయటకు వస్తే పాత చీర ఏదైనా ఉంటే ఇస్తాను, చీర.
పాత
అదే నేను అసలు ఇప్పుడు గుర్తొస్తే ఎందుకు వాళ్ళు అంత పతనమైపోయారు, అంత ఇదైపోయారంటే
అందరూ ఆ తరం అసలు అందరికీ చాలా కష్టం వచ్చేసిందండి.
అమాయకులేమోనో, అమాయకులా ఏంటో తెలీదు.
అవును, ఎందుకు మొన్న మొన్నటి వరకు రాజనాల గారు కూడా చాలా కష్టపడ్డారు, ఆర్థికంగా ఇబ్బంది పడ్డారని చెప్పుకుంటూ విన్నాం మేము.
ఓ నాకు ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసింది వాళ్ళిద్దరిది. నాగయ్య గారి ఫోన్ నేను రిసీవ్ చేసుకున్నాను, గిరిజ గారిని నేను రిసీవ్ చేసుకున్నాను.
గిరిజ గారు
నాకు ఆవిడ ఎవరో తెలియక బయటే కూర్చోపెట్టాను.
ఎంత కష్టం వచ్చి ఉంటే
బయట బెంచ్ ఉంటుంది మా ఇంట్లో, ఆ బెంచ్ మీద కూర్చోమన్నాను. అమ్మ ఏదో పనిలో ఉంది, బయటకు వచ్చి చూసి ఏంటి మీరు ఇలా వచ్చారని లోపలికి తీసుకొచ్చింది.
కాదు, ఎంత కష్టం వచ్చి ఉంటే పాత చీర కోసం బస్సు దిగి వచ్చి అడుగుతారండి.
అది డబ్బులు కావాలి, డబ్బులు కాకపోతే ఏదైనా పోనీ బట్టలన్నా ఇవ్వు అంటే. వాళ్ళందరూ ఎందుకు అలాగా అంత దీనస్థితికి వెళ్ళిపోయారు అని అనిపిస్తుంది. లాస్ట్లో మరి ఏంటో తెలియదు. తెలివి ఒక తను ఏంటంటారంటే దాన ధర్మాలు అవన్నీ సరే, ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉండాలి.
డబ్బులు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా, నువ్వు ఎక్కువ ఉన్నాయని రెచ్చిపోకూడదు, తక్కువ ఉన్నాయని కుంగిపోకూడదు. మా అమ్మగారు ఎప్పుడంటే ఓ 10 రూపాయలు ఈరోజు నీకు సంపాదించి వచ్చిందంటే ఒక రూపాయి ముందు ముందు కోసం దాచిపెట్టు, ఒక దాన ధర్మాల కోసం దాచిపెట్టు, మిగిలింది నువ్వు ఖర్చు పెట్టుకో.
అది.
అది ఇప్పటికీ పాటిస్తాం. అప్పు చెయ్యకు, అప్పు ఇవ్వకు, అది ఒకటి. సో అవన్నీ ఉన్నాయి కాబట్టి అందరం బాగున్నాం. మేము పిల్లలందరం కూడా we are well settled.